అంబేద్కర్ గారి భావజాలాన్ని ముందుకు తీసుకెళ్లాలని నిజమైన సదుద్దేశం మీకుంటే స్కూలు పిల్లలు, కాలేజీ పిల్లలు చదువుకునే పాఠ్య పుస్తకాల్లో ఆయన గురించి యాడ్ చేయండి. ఎక్కడ పుట్టాడు, ఆయన బర్త్ ప్లేస్ ఏంటి, వాళ్ళ అమ్మా నాన్న పేర్లు ఏంటి, ఇవి కాకుండా ఆయన భావజాలం ఏంటి, ఆయన భావాలేంటి, ఆయన ఏ ఏ హక్కుల కోసం పోరాడారు, వీటి గురించి ఆయన రాసిన పుస్తకాలని ముందు తరాలకి అందించే పనులు ఏమైనా ప్రోగ్రాంలు స్టార్ట్ చేయండి. ఇది మీరు ఒకవేళ ఆయన ఆలోచనల్ని, ఆయన్ని గౌరవించడం అంటే. కొంతమంది దళితులు, మీరేంటి అంబేద్కర్ గారు మీ కుల నాయకుడా, మీ కుల నాయకుడా? దేశంలోనే ఒక గొప్ప వ్యక్తికి ఎలాంటి కాస్ట్ ఇంకోటి ఇంకోటి ఆపాదించి ఆయన్ని ఒక కులానికి కార్నర్ చేసి ఆయనకు ఒక కులాన్ని యాట్రిబ్యూట్ చేశారు మీరు. మీరు ముందు అంబేద్కర్ గారిని ఒక కులానికి ఆపాదించి, లేదంటే కొన్ని కులాలకు మాత్రమే ఆపాదించి ఆయన ఒక దళిత నాయకుడిగా ప్రొజెక్ట్ చేయడం ఆపండి. లేదంటే ఎలాగే ఆయన పేరు గుర్తురాగానే ప్రతి ఒక్కడికి రిజర్వేషన్లు గుర్తొస్తాయి, లేదంటే కొన్ని కులాలు మాత్రమే, లేదంటే కులాలకు సంబంధించిన నాయకుడు మాత్రమే గుర్తొస్తాడు. అలా ముద్ర వేసేస్తారు. మీరున్న ప్రాంతాల్లో ఆయన విగ్రహాలు పెడితే, ఆయనకి దండలేస్తే ఆయన ఫాలో అవుతున్నట్టు కాదు. విగ్రహాలు పెట్టడానికంటే ముందు ఆయన్ని ముందు చదవండి, అప్పుడు మీరే ఒప్పుకుంటారు. అంబేద్కర్ గారు ఆయన జీవితంలో చేసిన పనులేంటి, పోరాడిన ఉద్యమాలేంటి, ఏ హక్కుల కోసం పోరాడారు, ఎలాంటి రాజ్యాంగం రాశారు, ఆ రాజ్యాంగంలో ఎలాంటి చట్టాలను పొందుపరిచారు, ఇవన్నీ మనకు అనవసరం. అంబేద్కర్ అనగానే మనకు రిజర్వేషన్లు గుర్తొచ్చేస్తాయి, కొన్ని కులాలు గుర్తొచ్చేస్తాయి. అంబేద్కర్ అంటే ఒక రిజర్వేషన్ అనేంట్రా? ఆయన పేరు ఒక జిల్లాకి పెట్టినంత మాత్రాన ఆయన స్థాయి ఏమైనా పెరిగిపోద్దా? పెట్టకపోతే ఆయన స్థాయి ఏమైనా తగ్గిపోద్దా? అంబేద్కర్ గారు ఒక భావ విప్లవం. కులోన్మాదులకు చెప్తున్నా, రేయ్ మీరు అంబేద్కర్ గారి కాలి గోటి మట్టి ఉంటది కదా, కాలి గోటి మట్టి, దాన్ని తాకటానికి కూడా సరిపోదు, నిప్పుకు చదవబడుతుందా? And that's Doctor Babasaheb Ambedkar for you.